నా ప్రియులరా, కుటుంబాలు కూడా ఇలాగే దూరం అవ్వడానికి కారణాలు అవుతాయి. నీ చెడ్డ అభిప్రాయమే నీ కుటుంబాల్లో నువ్వే దూరం అవుతావు. నీ చెడ్డ అభిప్రాయమే నీ మధ్యనున్న నీ స్నేహితులు నీకు దూరం అయిపోతారు. నీ చెడ్డ అభిప్రాయమే నీ ఇంట్లో నీ భర్త అయినా నీ భార్య అయినా నీకు దూరం అయిపోద్ది. నీ చెడ్డ అభిప్రాయమే, నీ బ్యాడ్ థింకింగ్, నీ నెగిటివ్ థింక్ వల్ల నీ పిల్లలు నీకు దూరం అయిపోతారు. ఈ విషయం మర్చిపోవద్దు సుమా. నీ స్నేహితులు నీతో ఉండరు, నీ భార్య నీ భర్తలు మీరిద్దరు కలిసి ఉండలేరు. ఎప్పుడైతే నెగిటివ్ థింక్ అనే మైండ్ నీలో ప్రారంభమయ్యిందా, ఖచ్చితంగా చెబుతున్నా ఈ విషయాన్ని, అన్నిట్లకి నువ్వు దూరం అయిపోతావు. జీవితంలో నువ్వు వెనక్కి తిరిగి చూస్తే, వెనక్కి తిరిగి చూస్తే నీ జీవితంలో పాజిటివ్ ఏది కనపడదు. ఇతరుల పట్ల వాళ్ళు మనకి మోహం, మనకు ద్రోహమే చేయనివ్వండి, వాళ్ళు మనకు అన్యాయమే చేయనివ్వండి, వాళ్ళు మనకి ఏదైనా చేయనివ్వండి, మన దృష్టిలో ఒకటే ఒకటి ఉండాలి. ఏంటో తెలుసా? పాజిటివ్ థింక్ ఉండాలి, ఒక మంచి అభిప్రాయంతోనే ఉండాలి. నిజంగా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీకు వాళ్ళు ద్రోహం చేయాలని ఆలోచన తలపట్టారనుకో, నువ్వు మంచి అభిప్రాయంతో ఉంటే వాళ్ళ నెత్తి మీద నిప్పులు కుంపం వేసినట్టు ఉంటుంది. ఎందుకో తెలుసా? అరే నేను ఇంత కీడు పెట్టాలని, ఇంత వీళ్ళకి వి- ఈమెకి ఈ ఈయనకి ఇంత విరోధంగా నడుచుకోవాలని, ఇంత చెడుగా నడుచుకోవాలని నేను ఆలోచించానే, కనీసం నా విషయంలో కొంచెం కూడా పట్టించుకోకుండా కామన్గా ఉన్నాడేంటి, నేను ఇన్ని రోజులు పడే ప్రయాస అంత వ్యర్థమైపోయిందే అన్న ఆలోచనలో సిగ్గుతో చేస్తారు వాళ్ళు. మీకు అర్థమవుతుందా? సో మనము మన ఆలోచన ఎప్పుడు కూడా చెడు అభిప్రాయమైన ఆలోచన మానేసుకోండి. అది నీ ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా కానీ, నీ ఇంట్లో వాళ్ళైనా, నీ స్నేహితులైనా, నీ బంధువులైనా, నీ ఇరుగు పొరుగు వారైనా, సంఘ బిడ్డలైనా, సేవకుడైనా, ఇంకొకరైనా, ఇంకొకటైనా, ఏదైనా కానివ్వండి, నెగిటివ్ థింక్ అనే మైండ్ మనం మానేసుకుంటే మనకి చాలా క్షేమం, చాలా క్షేమం. నీకు తలపెట్టిన వాళ్ళు ఉండరు, నీకు ఏది ఉండదు, ఏది జరగదు, ఏ సమస్యలకు గురవవు, నువ్వు డిప్రెషన్కి వెళ్ళవు, నీ మైండ్ అంతా కూడా గజిబిజి అవ్వదు. చాలా మంది డిప్రెషన్ మైండ్కి ఎందుకు వెళ్తారో తెలుసా? వాళ్ళు సోలో థింక్, వాళ్ళు నెగిటివ్ థింక్ వల్ల డిప్రెషన్కి వెళ్తారు.